స్తోత్రం కలుగును గాక. ఇది రెండవ విషయం. మనల్ని జల్లించేటువంటి ఘట్టం అయిపోలా. లోకంలో జల్లెడ పోసాడు, వచ్చి సంఘంలో చేరాం, ఇప్పుడు సంఘంలో మళ్ళా జల్లెడలో పెడతాడు. ఇది నేను నా సొంత మాటలు చెప్తుంది కాదు, దేవుని వాక్యం సూచిస్తున్నటువంటి సందేశం. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమలను జల్లించుటకు, మిమ్మును గోధుమల వలె జల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని, నీ మనసు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచమని చెప్పాను. ఇక్కడ సంఘములోనికి చేర్చబడ్డ తర్వాత సాతాను దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడట, దేవా, లోకంలో నుంచి వాళ్ళని ప్రత్యేకపరిచావు, నా సరుకు అన్నావు, నీ సరుకేనా? ఏమో నా సరుకు కూడా ఉండొచ్చుగా, నువ్వు నచ్చకపోయి ఉండొచ్చుగా, పొరపాటున వచ్చాం అనుకునే వాళ్ళు ఉండొచ్చుగా, మళ్ళా వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఉండొచ్చుగా, అబ్బో మన వల్ల కాదు అనుకునే వాళ్ళు ఉండొచ్చుగా, అబ్బో ఈ శ్రమలు తట్టుకోలేము అనుకునే వాళ్ళు ఉండొచ్చుగా. కాబట్టి మరి నాకు కొంచెం అవకాశం ఇస్తే నేను కొంచెం ప్రయత్నం చేసుకుంటా అని వాడు దేవుణ్ణే కోరుకునేటువంటి విషయం సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు. సీమోను, సీమోను, సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె జల్లించుటకు కోరుకొన్నాడు. ఎవరిని కోరాడు? తండ్రిని కోరాడు. తండ్రిని కోరితే తండ్రిని యేసయ్య అడిగాడంట, సీమోను నమ్మిక తప్పిపోకుండానట్లు తండ్రి సీమోనును బలపరచు అని సీమోను కోసం యేసయ్య తండ్రిని వేడుకున్నాడట. తండ్రి పర్మిషన్ ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. బాగా వినండి, దేనికి? జల్లించడానికి పర్మిషన్ ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. సరే పర్మిషన్ ఇవ్వు, వాడికి అవకాశం ఇవ్వు, కానీ నా బిడ్డల నమ్మిక తప్పిపోకుండా వాళ్ళని కాపాడు. యేసయ్య విజ్ఞాపన ఇంకా ఆపలా, రెండవ రాకడ వరకు ఆపడు. మన పక్షాన ఆయన విజ్ఞాపన చేస్తానే ఉన్నాడండి. నీకు తెలుసా ఆ సంగతి? రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం స్పష్టంగా సాక్ష్యం ఇచ్చింది ఆ మాట. చదువు.